Jaganmohan Reddy మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత నామినేటెడ్ పదవుల్లో నియమించబడినటువంటి వ్యక్తులు వెంటనే తమ పదవులకి రాజీనామా చేయాలి. అది ఒక సంస్కారం, ఒక గౌరవం. ఆ గత ముఖ్యమంత్రి ఏర్పాటు చేసినటువంటి నామినేటెడ్ పదవుల్లో ఎప్పుడైతే ముఖ్యమంత్రి మారారో, ప్రభుత్వం మారిందో వెంటనే వాళ్ళందరూ కూడా గౌరవప్రదంగా, అలాగే వాళ్ళ తాలూకా నైతిక బాధ్యతగా వారందరూ కూడా రాజీనామాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పటివరకు రాష్ట్రంలో కేవలం 40% మందే రాజీనామాలు చేశారు. మిగతా వాళ్ళందరూ కూడా ఆయా పదవుల్లో ఇంకా కొనసాగడం అనేటువంటిది చాలా అనైతికం, దురదృష్టకరం. ఇప్పటికైనా నేను వారందరినీ అభ్యర్థిస్తా ఉన్నా, దయచేసి జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పదవులన్నింటిని కూడా వారు స్వచ్ఛందంగా, మిగిలిన వారు కూడా రాజీనామాలు సమర్పించి గౌరవప్రదంగా ఆ పదవుల నుంచి తప్పుకోవాలని నేను కోరుకుంటా ఉన్నా. రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, పట్టణ స్థాయిలో కానీ అనేక మంది ఇంకా ఆ పదవుల్లో కొనసాగుతూ ఉన్నారు. ఇవే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఈవేళ అనేక కమిషన్లు, రాష్ట్ర కమిషన్లు కానీ, రాష్ట్ర కార్పొరేషన్లు, సామాజిక వర్గాల కార్పొరేషన్లు, జిల్లా సహకార బ్యాంకులు, జిల్లా మార్కెటింగ్ కమిటీలు, అలాగే ఇక్కడ స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీలు, అదేవిధంగా దేవాలయ దేవస్థాన ట్రస్ట్ బోర్డులు లో నియమించబడినటువంటి వ్యక్తులందరూ కూడా వారి పదవుల్ని వెంటనే రాజీనామా చేసి వాళ్ళు ఉండే గౌరవప్రదంగా వాళ్ళు తొలగాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే అధికారులు కూడా, అంటే ఎవరైతే ఇంకా ఇప్పటికీ ఆ పదవులను అంటిపెట్టుకొని అంటకాగుతా ఉన్నారో, ఇంకా ప్రభుత్వం మారిన కొత్త ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఎన్నుకోబడ్డా కూడా ఇంకా వాళ్ళు పెత్తనం చలాయించడానికి ఇంకా వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేయడం అనేటువంటి దురదృష్టకరం. ఇప్పటికైనా వారందరూ కూడా నేను కోరుకునేది, అధికారులు కూడా దయచేసి మీరు ఎవరైనా గత జగన్మోహన్ రెడ్డి హయాంలో నియమింపబడినటువంటి వ్యక్తులు ఎవరైనా ఇంకా పాలక వర్గాల్లో ఉండి ఇంకా పాలన చేస్తాము అంటే వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారులు వారికి సహకరించడానికి వీలు లేదనేటువంటి విషయం అధికారులు తెలుసుకోవాలి. చాలా మంది 40% మంది ఇప్పటికి రాజీనామా చేశారు. వారందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు గౌరవప్రదంగా ప్రభుత్వం మారిన వెంటనే కూడా చేశారు. ఎందుకంటే ప్రజలు ఒక కొత్త ఆకాంక్షతో ఇవాళ కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం, చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కూటమికి బలపరచడం, అత్యధిక మెజారిటీని అందించి ఈవేళ ఒక మంచి పరిపాలన అందివ్వమని ప్రజలు ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది, ఒక చారిత్రాత్మకమైన తీర్పుని. కాబట్టి కొత్త ప్రభుత్వానికి మళ్ళీ ఈ నూతన పరిపాలనా విధానాన్ని చేసుకునే వీలుగా వీళ్ళందరూ కూడా సహకారం చేయాలి. అంతేగాని నా పాత ప్రభుత్వం పదవేశాం కదా అని నా పదవిని అంటపెట్టుకొని నేను కూర్చుంటాను, నేను ఇంకా సంతకాలు పెడతాను అని అంటే మాత్రం అది చాలా తప్పు. ఈవేళ అధికారులు కూడా ఆ విషయాన్ని గమనించి దయచేసి మీరెవరు కూడా ఆ పాత పాలకవర్గం వారిని ఎవరిని కూడా మీరు ఒకవేళ కొనసాగితే కనుక ఇంకా రాజీనామా చేయకుండా, ఎందుకంటే ప్రభుత్వం ఇంకో 4-5 రోజుల్లో ఒక జీవో ఇస్తుంది. ఎలాగో మొత్తం అన్ని దేవస్థాన ట్రస్ట్ బోర్డులు మొదలుకొని అన్ని నామినేటెడ్ పదవుల్ని కూడా ఒకే జీవోతో స్క్వాష్ చేస్తుంది. కానీ దానికన్నా ముందుగా నైతిక బాధ్యతగా మీ అందరు కూడా రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా ఈవేళ అధికారులు కూడా ఈవేళ వాళ్ళకు ఒత్తాసు పలికితే వాళ్ళు కూడా తప్పు చేసినట్టుగా ఉంది. కొంతమంది డౌట్లు అడుగుతూ ఉన్నారు, పక్క నియోజకవర్గాలు కూడా చాలా మంది, సార్ మరి కొంతమంది ఎన్నికల ముందు వాళ్ళందరూ కూడా కూటమిలో కొంతమంది చేరారు, నామినేట్ పదవుల్లో ఉన్న వాళ్ళు మన పార్టీ మీద అభిమానంతో, మరి వారు కొనసాగొచ్చా అని. నేను అందరికీ చెప్పేదండి, పార్టీ తాలూకా సిద్ధాంతం, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం కూడా ఏదైనా ఇదివరకు పూర్వపు జగన్మోహన్ రెడ్డి గారితో నియమించినటువంటి పదవులు ఏమైనా ఉంటే అవి పూర్తిగా వదులుకోవాలి, వాళ్ళు రాజీనామాలు చేయాల్సిందే. ఒకవేళ వారు మన పార్టీ కూటమిలో పార్టీల్లో చేరినప్పటికీ కూడా ఆ పాత పదవులు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు, ఎందుకంటే ప్రభుత్వం జీవో ద్వారా స్క్వాష్ చేస్తుంది. కాబట్టి దయచేసి గమనించి మళ్ళీ కొత్త ప్రభుత్వం ద్వారా ఇవాళ స్థానికంగా గెలుపొందినటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, ఇంకా స్థానిక ఎమ్మెల్యేలు, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు, అలాగే కూటమి నాయకులు అందరూ కలిసి మళ్ళీ కొత్తగా పనిచేసిన వాళ్ళందరికీ కూడా నామినేటెడ్ పదవుల్లో ఇవ్వడానికి ఇవాళ లిస్టులన్నీ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ అందరూ కూర్చొని, లోకేష్ గారు అందరూ కూర్చొని నామినేటెడ్ పదవులన్నీ భర్తీ చేస్తారు. భర్తీ చేయడానికి వీలుగా ఈవేళ ఆ పదవులన్నీ కూడా పూర్తిగా వీళ్ళందరూ కూడా త్యాగం చేయాలి. అదేవిధంగా న్యాయస్థానాల్లో కూడా ఇవాళ న్యాయస్థానాల్లో గత జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పదవులు ఏపీపీలు కానీ, ఏజీపీలు కానీ వారు కూడా వారు మొట్టమొదటిగా మీరు న్యాయస్థానంలో పనిచేస్తున్నారు కాబట్టి మీ అంతటా మీరు స్వచ్ఛందంగా తొలగాలి. అలాగే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు కూడా నేను కోరుతాను, దయచేసి మీరే పాత ఇవాళ ప్రభుత్వం నియమించింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు కాబట్టి మీరు కొత్త ప్రభుత్వ విధానాలకి అనుగుణంగా వాళ్ళు ఒక మంచి వ్యక్తులను వేసుకునేటట్టుగా వీళ్ళందరూ కూడా అవకాశం ఇవ్వాలి. ఈ ప్రభుత్వం ఇవాళ ఎన్నో మంచి కార్యక్రమాలు సుపరిపాలన అందించడానికి సిద్ధంగా ఉంది. ఇంత భారీ మెజారిటీ అందించినటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా అందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను.